అందరికీ నమస్కారం అండి. మన ఏలూరు ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ దగ్గర ఇండోర్ స్టేడియంలో షటిల్ కోర్ట్ ఉంది. ఆ షటిల్ కోర్టు గోడ ఎప్పుడో గతంలో కుంగిపోయింది. అది మనం ఎంతోమందికి చెప్పి చూసాం, కానీ ఏమీ దాని గురించి పట్టించుకోలేదండి. ఈరోజు కురిసిన వర్షాలకి గాలికి ఆ గోడ కుంగిపోయి మన బ్యాంకు గోడ మీద పడి కార్లు పెట్టుకునే బళ్ళు పెట్టుకునే షెడ్ మీద పడిందండి. దానివల్ల చాలా ఆస్తి నష్టం, బళ్ళు అన్నీ విరిగిపోయే పరిస్థితి ఉండేది. అలాంటిది కొద్దిలో తప్పింది. ఇక్కడ స్థానికంగా స్వీపర్స్ వాళ్ళంతా కూడా పనిచేస్తూ ఉంటారండి. అక్కడ వాళ్ళు కూడా లేకపోవడం చాలా అదృష్టం, లేదంటే ప్రాణహాని జరిగేది. ఈరోజు దీని గురించి ప్రభుత్వం స్పందించి అక్కడ మాకు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. కూడా విరిగిపోయి పడిపోయినాయండి. దాంతోపాటు చెట్లు అవన్నీ ఉన్నాయి. దీనివల్ల చాలా మాకు భయభ్రాంతులుగా గురయ్యాము. దీని గురించి ప్రభుత్వం వారు తగు జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన ఏలూరు మెయిన్ బ్రాంచ్ పక్కన ఇండోర్ స్టేడియం ఉంది. ఏంటంటే ఈరోజు సాయంత్రం మార్నింగ్ నుంచి కురిసిన వర్షానికి ఏదైతే ఇండోర్ స్టేడియంకి సంబంధించిన సెటిల్ కోర్టు అయితే పాత గోడ అనేది సంవత్సరం నుంచి క్లోజ్ చేసి ఉంది. అది ఈరోజు ఏంటంటే ఈ భారీ వర్షానికి పా పాత గోడ అనేది ప ఈరోజు పడిపోయింది.
పడిపోయి
దానివల్ల ఏంటంటే బ్యాంక్ స్టాఫ్ ఎటువంటి ఎవరు లేకపోవడం వల్ల కూడా మా అదృష్టం అది. ఏంటంటే లేదంటే ప్రాణహాని జరిగేది. దీనివల్ల ఏంటంటే ఆల్రెడీ కలెక్టర్ గారికి ఒక మాట చెప్పడం అనేది జరిగింది గతంలో. ఏంటంటే దీనికి సంబంధించింది ఏంటంటే కలెక్టర్ గారు చెప్పినా సరే ఏంటంటే కొంచెం దీని గురించి ఆలోచించలేదు. ఇప్పుడన్నా ఆలోచించి ఈ నెక్స్ట్ ఇంకొక గోడ కూడా పడే అవకాశం ఉంది, మా మీదకి అవకాశం ఉంది.
షెడ్
దాని గురించి నాకు ఒకసారి ముందు కొంచెం కలెక్టర్ గారు కొంత తొందరగా స్పందించి దీని గురించి ఇటు ఏంటంటే ఇక్కడ డైలీ చేసుకునే ఇక్కడ వర్కర్స్ ఉన్నారు.
ఇక్కడ అందరూ
వాళ్ళు ఏంటంటే భోజనం అది అనేది చేస్తారు. ఈ రోజు లేకపోవడం వల్ల వాళ్ళ అదృష్టం అంతే. దీని గురించి కొంచెం గవర్నమెంట్ కొంచెం తొందరగా చూసి కలెక్టర్ గారు కొంచెం దీని గురించి పట్టించి పట్టించుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నామండి.
మాకు ప్రాణాపాయం తప్పించవలసిందిగా.
గోడ కానుకుని ఉన్న స్టే ఇండోర్ స్టేడియం గోడ స్టేట్ బ్యాంక్లో పడడం వల్ల రహదారి స్పందించింది. కరెంట్ స్తంభం కూడా వంగడం జరిగింది. సో జనాలు ఎవరు లేకపోవడం వల్ల ప్రాణాపాయం తప్పింది. దానికి సంబంధించి గో కలెక్టర్ గారు ఏదైనా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లో మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.